ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. పిల్లల్ని మీరు కనండి, వారి రాతల్ని నేను కంటాను అంటోంది గోమాత. పితారిష్టే సుతారిష్టే మాత్రరిష్టే తథైవ చ ప్రాయశ్చిత్తం తదా కుర్యాత్ తస్య దోషస్య శాంతయే. ఇది గర్గ మహర్షి చెప్పినటువంటి శ్లోకరాజము. దీనికి ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. జన్మదోష గ్రహ నక్షత్ర దోషాలు మాతా పితృ సుతు సుత సకల విధ నష్టాలహారిణి మాత గోవొక్కటే బ్రహ్మరాత తిరగవ్రాయుశక్తి గోముఖ ప్రసవ శాంతులు యమ నరక లోకాల బాధలు కూడా నాశనంబు చేయగలవు. భక్తి చే బిడ్డ నర్పింప తన దూడగా పునర్జన్మనిచ్చు. బిడ్డలను కనగలరే గాని రాతలను కనలేరు. పాప ఘోర జాతకాలు మార్చగలదు శాంతి చేకూర్చురా. విశ్వమాత ఎవరు ధేనువేరా. బిడ్డల్ని కనగలం గాని రాతల్ని కనగలమా అంటారు. కానీ విధాత రాసిన రాతల్ని కూడా తిరగరాయగలిగిన శక్తి ఉన్నది గోమాత మాత్రమే. జన్మ దోషాలు, గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, జన్మ జన్మాంతర దోషాలు, పితృదోషాలు, పితృశాపాలు ఏవైనా సరే, కూతుళ్లకున్నా కుమారులకున్నా సరే అన్ని దోషాలను కూడా పరిహరించగలిగిన శక్తి గోమాతకు ఉంది. గోముఖ ప్రసవ శాంతి అనంటే మీ బిడ్డల్ని గోమాత ఒక శుభ సమయంలో తిరిగి కంటుంది. ఈ శాంతి చేయించుకున్నందువల్ల బ్రహ్మ రాసిన రాతను కూడా మార్చి యమలోక నరకాలు అన్ని కూడా తప్పించి సన్మార్గంలో బిడ్డలను ఉంచగలిగిన ఆధ్యాత్మిక శక్తి గోమాతకు ఉంది. ఈ శక్తి మరే దేవతకు లేదుగాక లేదు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.